ఈ ఉమ్మడి mahabubnagar జిల్లాలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మొన్నటిదాకా యువరాజుగా చలామణి అయినటువంటి మాజీ మంత్రివర్యులు ktr గారు నీచాతి నీచానికి దిగజారిన రాజకీయాలకు ఒడిగడుతూ క్యాంపు రాజకీయాలను చేస్తూ సిగ్గు లేకుండా వారి క్యాంపులో వారు పాల్గొని అక్కడ వారి ఎంపీటీసీలను వారి నాయకులతో మాట్లాడగలిగారు. అసలు ఇవాళ ktr గారిని మరియు ఆ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలను, ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్యేను ఎమ్మెల్సీలను అందరినీ కూడా సూటిగా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఏం ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ప్రతినిధులను అడ్రస్ చేస్తూ ఉన్నారు? పదేళ్ళు వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్లకు కార్యాలయంలో కూర్చోవడానికి కుర్చీ లేదంటే పట్టించుకోలేదు. ఎమ్మెల్యేల ఇంటికి ఎంపీటీసీలు కౌన్సిలర్లు వస్తే లోపల కూర్చొని పలకరియకుండా పంపించినటువంటి దినాలు ఇవాళ ఇంకా ఎంపీటీసీలు కౌన్సిలర్లు మర్చిపోలేదు. వాళ్ళకు కనీసం ఒక మనిషికి ఇవ్వాల్సిన మర్యాద కూడా ఇవ్వలేదు. వాళ్ళ ప్ర ప్రజాప్రతినిధులుగా వాళ్ళకి ఇచ్చే గౌరవం దూరం మాట, సామాన్య కార్యకర్తకి ఇచ్చే గౌరవం కూడా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళకు సముచిత స్థానం ఇవ్వలేదు, మర్యాద ఇవ్వలేదు, వాళ్ళతో కలిసి మాట్లాడలేదు, వాళ్ళ ఇతి బాధలు కనుక్కోలేదు పదేళ్ళు. మరి ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని వాళ్ళను అక్కడ పోయి కూర్చొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఓటు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆ ప్రయత్నం చేయటానికి ఇవాళ ktr దగ్గర నుంచి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ కూడా పోయినారు. వీళ్ళందరికీ కూడా ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతూ ఉన్నారు? అసలు మీరు అక్కడ పోయి ఓటాడడానికి మీకు సిగ్గు శరం ఏమైనా ఉందా అని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల తరపున, స్థానిక సంస్థల ప్రతినిధుల తరపున ప్రశ్నిస్తూ ఉంది. బిల్లులు రాక, చేసిన పనులకు బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు ఇంకా మర్చిపోలేదు. ఇవాళ ఉమ్మడి mahabubnagar జిల్లా ఒక సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంతోమంది ఆ రకమైనటువంటి ముగింపు జరిగింది వాళ్ళ జీవితాలకు. భార్యల పుస్తెలను అమ్ముకున్నటువంటి నాయకులు ఉన్నారు, ఇంట్లో ఉన్న బంగారాన్ని కుదబెట్టినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్లకు బిల్లులు రాక ఆర్థికంగా అస్తవ్యస్తమై పిల్లల చదువులను అర్ధాంతరంగా ఆపేసినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు ఈ జిల్లాలో. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి మరి ktr గారు, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అన్నీ మర్చిపోయి ఇవాళ మీరు ఏం ముఖం పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళని ఓట్లు అడుగుతున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు అని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫున ప్రశ్నిస్తూ ఉంది.
ఇవాళ గ్రామ పంచాయత్ కార్యాలయంలో కానీ ఎంపీపీ కార్యాలయంలో కానీ అక్కడ పనిచేసే క్లాస్ ఫోర్ ఎంప్లాయీ ఒక అటెండర్ కూడా కూర్చోవడానికి డోర్ పక్కల ఒక చైరు ఒక స్టూలో ఉంటుంది. కానీ ఇవాళ ఎంపీటీసీలకు ఎక్కడ కూడా స్థానం లేదు. ఇది నిజంగా ప్రజా ప్రజాస్వామ్యంలో స్థానిక సంస్థల గౌరవానికి అగౌరవం కాదా అని ప్రశ్నిస్తూ ఉంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. మీరు అసలు ఎలాంటి అభ్యర్థి కొరకు మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎలాంటి అభ్యర్థిని పెట్టిర్రు? గతంలో వారు కూడా ప్రజాప్రతినిధి స్థానిక సంస్థల్లో. మరి మీ ప్రభుత్వ కాలంలోనే వారిపైన ఒక రౌడీ షీట్ ఓపెన్ కావడం, తర్వాత న్యాయస్థానం, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేదని చెప్పి చెప్తా ఉన్నారు. రియల్ ఎస్టేట్ దందాలు, బ్రోకర్ వ్యవహారాలు, ఎంతోమంది మీ అభ్యర్థి యొక్క బాధితులు ఇంకా జిల్లాలో వృద్ధాప్యంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు ఆయన బాధితులు. అవన్నీ సమాజం కానీ ఓటర్లు కానీ ప్రజలు కానీ మర్చిపోదని చెప్తా ఉన్నాం. క్యాంపు రాజకీయాలను తెరదీయడం అనేది సిగ్గుచేటు. mahabubnagar జిల్లాలో మున్నెన్నడూ కని విని ఎరగని విధంగా మా అభ్యర్థి యువ నాయకుడు, మచ్చలేని మనిషి మన్నే జీవన్ రెడ్డి గారు అందరి ఊహలకు తలదన్నే విధంగా చాలా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలుస్తూ ఉన్నారు. నిన్నటి గోవా సమావేశం విన్న తర్వాత నాకే బాధ అనిపించి అసలు ఏం ముఖం పెట్టుకొని వీళ్ళు సిగ్గు లేకుండా పోయి అక్కడ మాట్లాడుతూ ఉన్నారని చెప్పి ఇవాళ ఈ ప్రెస్ మీట్కు మేము తయారైనాం. మా అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీని బలపరిచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ జిల్లా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు ఈ జిల్లాలో పరిస్థితులు. ఊర్లలో అభివృద్ధులు ఆగిపోయినాయి వాళ్ళకి బిల్లులు రాకపోవడం వల్ల. ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ప్రజలందరూ కూడా అనుభవించారు ఈ కష్టాన్ని. కనుక ఆయా ప్రాంతాల ప్రజలు కూడా మేము ఈ ప్రతినిధులపైన ఒత్తిడి తీసుకురండి, ఒక స్వచ్ఛమైన పరిపాలన, ఆత్మగౌరవంతో బతకాలంటే స్థానిక సంస్థల ప్రతినిధులు మన్నే జీవన్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మచ్చలేనటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబం ఎక్కడైనా కూడా పది మందికి సాయం చేసిరే తప్ప ఎవరి జోబుల్లోంచి గుంజుకోలేదు, ఎవరిని ద్రోహం చేయలేదు, ఎవరి భూములు కాజేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, వాళ్ళపైన ఎలాంటి ఆరోపణలు లేవు. అంత మంచి కుటుంబాన్ని, అంత మంచి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. ఈ ప్రాంతం వ్యక్తి మనందరి ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నిక రేవంత్ రెడ్డి గారికి కూడా మనం ఈ ఎన్నికల్లో మనం జీవన్ రెడ్డి గారిని గెలిపించి రేవంత్ అన్నకు బహుమతిగా ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ జిల్లా ప్రజలను, స్థానిక సంస్థ ప్రతినిధులందరినీ కూడా గౌరవిస్తా ఉన్నాం. ఎక్కడిదక్కడ ఈ జిల్లాలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అరే ఇది కాదు, ఇదే సరైన సమయం, మా గౌరవం దక్కాలంటే మేము ఆత్మాభిమానంతో బతకాలని చెప్పి కాంగ్రెస్ పంచాన చేరుతూ ఉన్నారు. మరి ఇవన్నీ చూసుకుంటూ కూడా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మరి ktr గారు ఆ రకంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది మరొకసారి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అవమానం పరచడమే అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తూ ఉంది. మరొకసారి ఈ ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్నటువంటి ఎంపీటీసీలను, గౌరవ ఎంపీటీసీలను, గౌరవ జెడ్పీటీసీలను, గౌరవ కౌన్సిలర్లను, గౌరవ మున్సిపల్ చైర్మన్లను, గౌరవ శాసనసభ్యులను, ఎక్స్ మెంబర్లను అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా స్థానిక సంస్థల యొక్క ఆత్మాభిమానం కొరకు, ఆత్మగౌరవంతో మనం బతకడం కొరకు, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేయడం కొరకు, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. మనం ఆత్మగౌరవంతో బతకాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా జీవన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించి ఈ ప్రాంత బిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మనం ఈ బహుమతి ఇవ్వాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Audio Jungle.